మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని టీడీపీలో చేరనున్నారు. మంత్రివర్గ సమావేశం అనంతరం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో నాని టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నిన్న సాయంత్రం జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నేతలకు అధిష్టానం నుంచి ఆదేశాలు వచ్చాయి. గత ఎన్నికల్లో ఆళ్ల నాని ఏలూరు అసెంబ్లీ స్థానానికి వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్ష పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటారని ఇంతకుముందు ప్రకటించారు. ఆ తర్వాత ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నట్లు ప్రచారం జరిగింది. చివరకు టీడీపీలో చేరబోతున్నట్లు సమాచారం. ఆళ్ల నానికి అత్యంత సన్నిహితుడు విజయనగరానికి చెందిన ఓ టీడీపీ నేత అధిష్టానంతో చర్చించినట్లు తెలుస్తోంది. ఆళ్ల నాని 3 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సతీష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Satish,
Thank you Ravi. Andhra Pradesh రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి అలాగే మాజీ వైద్య శాఖ మంత్రి ఆళ్ల నాని అలియాస్ కాళీకృష్ణ శ్రీనివాస్ అంటే ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు అదే సీఎం నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీ చేరేందుకు సిద్ధమయ్యారని చెప్పవచ్చు. అయితే ఆళ్ల నాని ఏలూరు నియోజకవర్గం నుండి 2024 సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి 33,000 ఓట్ల మెజార్టీ గెలిచారని చెప్పవచ్చు. అలాగే అప్పుడు ఆనాటి నుండి అంటే ఏలూరు నియోజకవర్గం అభివృద్ధి తనదైన స్టైల్లో పాత్ర ఎక్కువగానే ఉందని కూడా చెప్పవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా అలాగే ఉప ముఖ్యమంత్రిగా అందుబాటులో ఉండి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కీలక పాత్ర పోషించారని చెప్పవచ్చు. అయితే 2024 ఎలక్షన్ లో టీడీపీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణ ఆళ్ల నానిపై 63,000 మెజార్టీతో గెలుపొందడం జరిగింది. నిత్యం ప్రజల కోసం పనిచేసే ఆళ్ల నాని ప్రజలకు మరింత సేవ చేయాలనే ఉద్దేశంతోనే టీడీపీలో జాయిన్ అవుతారన్నట్లుగా ఇక్కడ తెలుస్తుంది. అయితే ఆళ్ల నాని చేరికపై టీడీపీ నాయకులైతే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు. అసలు ఆయన వైఎస్ఆర్ పార్టీ నుండి ఎందుకు విడవలసి వచ్చిందన్నది అన్న విషయం మీద క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఏలూరు టీడీపీ నాయకులైతే గట్టిగా నిలదీయడం జరుగుతుంది. కాకపోతే ఆయన పార్టీలో చేర్చుకోవద్దని సీఎం చంద్రబాబు నాయుడుకి ఏలూరు తెలుగుదేశం తమ్ముళ్ళు కూడా తెలియజేయడం అనేది జరిగిందని చెప్పి ఇక్కడ ఊహాగానంగా చెబుతున్నారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు చంద్రబాబు నాయుడు నాయకులతో సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశం అనంతరం ఆళ్ల నాని పార్టీలో చేర్చుకోవాలా వద్దా అన్న విషయం మీద తెలియాల్సి ఉంది. ఏదైతే ఏలూరు మహానగరంలో వైసీపీకి కనుమరుగైందని చెప్పవచ్చు Ravi.
right, thank you Satish.